Hi everyone, welcome to RK Properties. ఈరోజు మీ ముందుకు HMDA లేఅవుట్లో brand new luxury independent house సేల్కి తీసుకురావడం జరిగిందండి. ఈ Brand New property వచ్చేసి మనకు కొంపల్లికి దగ్గరలో గుండ్లపోచంపల్లిలో ఉందండి. ఇప్పుడు మనం Front Road చూస్తున్నామండి. Front road 40 feet road అండి. మనకు హైదరాబాద్ నాగ్పూర్ హైవే రోడ్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నిజామాబాద్ హైవే రోడ్కి దగ్గరలో, హైదరాబాద్ టు మేడ్చల్ హైవే రోడ్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయి ఉందండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ఏరియా చూస్తున్నామండి. మనకు 135 స్క్వేర్ యార్డ్స్లో brand new luxury independent house సేల్కుందండి. 135 గజాల్లో మనకు కొత్త ఇండిపెండెంట్ హౌస్ సేల్కుందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 1 BHK portion చూస్తున్నామండి. మనకు HMDA లేఅవుట్లో ఈ ప్రాపర్టీ లొకేటెడ్ ఉందండి. మనకి అన్ని అనుమతులతో ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. మనకు Front Road వచ్చేసి మనకు 40 feet CC road provide చేయడం జరిగిందండి. మనకు ఈ G+2 Penthouse మనకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు 6 BHK independent house అండి. GHMC approved లేఅవుట్లో, మనకు HMD approved లేఅవుట్లో GHMC పర్మిషన్తో ఈ G+2 హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. Pooja Room ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకి హౌస్ మంచి ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఈ G+2 Penthouse మొత్తం మనకు full Fallceling with LED lights provide చేయడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు ground floor and first floor, second floor penthouse మొత్తం మనకు ప్రతి రూమ్కి మనకు పూజ రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ప్రతి పోర్షన్కి మనకు పూజ రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు car parking and individual bore and Manjeera water available ఉందండి. ఈ హౌస్కి మనకు పార్కింగ్ ఏరియాలో కూడా మనకు full Fallceling with LED lights provide చేయడం జరిగిందండి. ఈ హౌస్లో మనకు LED lights provide చేయడం జరిగిందండి. మనకి ఈ హౌస్కి మనకు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనకు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ హౌస్కి మొత్తం మనకు. ఈ హౌస్కి మనకు హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. Clear title. దగ్గరలో మనకు చెరువులు కానీ, కుంటలు కానీ, బఫర్ జోన్ కానీ, ఎఫ్టీఎల్లో కానీ లేవండి. అన్ని అనుమతులతో ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 1 BHK and car parking, lift provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకు 2 BHK and full Fallceling with LED lights provide చేయడం జరిగింది. పూజ రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు 2 BHK and full Fallceling with LED lights and Pooja room provide చేయడం జరిగింది. మనకు పెంట్ హౌస్ వచ్చేసి మనకు 1 BHK అండి. 1 BHKలో కూడా మనకు పూజ రూమ్ అండ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి.
100% మనకు Vaastu Construction House అండి. ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు Bank Loan వస్తుంది. 80% వరకు మనకు Bank Loan వస్తుంది. Ready to move. మనకు HMDA లేఔట్ కనుక మనకి 80% వరకు Bank Loan వస్తుంది. Ready to move అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ లొకేటెడ్ ఉందండి. ఈ హౌస్కి మంచి వెంటిలేషన్ ఉంటుందండి. గాలి వెలుతురు చాలా బాగుంటుందండి. కావాలంటే మీరు వీడియోలో చూడవచ్చు. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు 1 crore 80 lakhs అండి. కోటి 80 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ లైట్ నెగోషియబుల్ ఉంటుందండి. ఈ హౌస్ దగ్గరలో Mallareddy engineering college, medical college, Saint Peter engineering college, Nalla Mallareddy college just walkable డిస్టెన్స్లో 500 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ హౌస్ దగ్గరలో international schools and vegetable market, super markets and hospitals, shops, banks, theatres just walkable డిస్టెన్స్లో ఉన్నాయని. మనకు కొంపల్లి, గుండ్లపోచంపల్లి ఏరియాలో brand new luxury independent house కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ హౌస్ లొకేటెడ్ ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ వచ్చి మనకు మంచి కాలేజీల దగ్గరలోనే ఈ హౌస్ ఉంటుందండి. మొత్తం Fallceling with LED lights provide చేయడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.